Hello guys, welcome to Isha YouTube channel. మీకు ఈ వీడియో నచ్చుతాను ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేస్తారని అనుకుంటా. డే 38, డే 38లో మాధురి అందరూ అలా కూర్చుంటారు. కూర్చున్నప్పుడు నైట్ బెడ్రూమ్లో లైట్స్ ఆఫ్ చేశాక మాధురి మాట్లాడుతుంది. లైట్స్ ఆఫ్ చేశాక ఎవరు మాట్లాడకండి, మాట్లాడాలనుకుంటే మాట్లాడకండి, ఎందుకంటే మా ఆరోగ్యాలు పోగొట్టుకోవడానికి మేము గేమ్ రాలేదు, మా గేమ్స్ ఆడుకోవడానికి వచ్చినాం. మార్నింగ్ బిఫోర్ సాంగ్ ముందు కూడా ఎవరు మాట్లాడుకోకండి, ఎవరైనా మాట్లాడాలనుకుంటే బయటికి వెళ్ళి మాట్లాడుకోండి, మా నిద్ర డిస్టర్బెన్స్ చేయకండి అని అంటుంటారు రీతు. ఇది బిగ్ బాస్ రూలా అని అడుగుతుంటుంది. 100% కరెక్ట్. అయితే మాధురి, ఇది నా హెల్త్ అమ్మా, నా హెల్త్, నా హెల్త్ అని అరుస్తుంది. మీరు ఇలా అరిస్తేనే హెల్త్ పాడైపోతుంది అంటే నువ్వెవరు నాకు చెప్పడానికి, నవ్వుతే బాగుండదు అని అంటుంది. పాపం ఘోరం అనిపిస్తుంటుంది. ఈ రామ్ మళ్ళీ వస్తాడు మధ్యలో. వీడు నిజంగా రామ్ ఎందుకు అట్లా చేస్తాడో అర్థం మళ్ళీ అవును నేను ముందే చెప్పేశాను, ఆయన ఎందుకు అంతకుముందు నేను మంచోడినని ఒక నిరూపించుకోవాలని అనుకుంటాడు. అవును అందుకే నేను చెప్పేశాను అని అంటాడు. అప్పుడు ఇంకా వాళ్ళు నిజం విచిత్రం అనిపిస్తుంది నాకు. రామ్ నేను ముందే చెప్పేశాను కదా అని అంటాడు. అప్పుడు కొంచెం నవ్వు వస్తుంటుంది. రామ్ అయితే దివ్య అంటది, రామ్ నువ్వు ఏదైనా నేను మంచోనిలాగా నటించకు రామ్, నువ్వు చెప్పావు కదా కామోష్ ఉండు, మళ్ళీ మళ్ళీ ఎందుకు అంటావు అంటే ఇది ఏదైనా అట్లనే ఉంటుంది అని అంటది. ఆయేష అంటది, అరే రామ్ నిజంగా రా నిన్ను మాట్లాడనియ్యర్రా, అర్థమైందిరా నాకు, నిన్ను అసలు రియల్ మాట్లాడనియ్యరు అని అంటారు. మా రామ్ మాట్లాడితే అంటది, ఇంకోసేపటికి ఫుడ్ వస్తుంది. ఫుడ్ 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 అంటది. ఇమాన్యుయల్ ఫన్ చేస్తారు, అమ్మా ఫుడ్ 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 అంటారు. రమ్య ఫోన్ అన్న ఫుడ్, ఇద్దరు ఫుడ్ తింటుంటారు. చాలా ఫుడ్ ఫుడ్ ఫన్ చేస్తూనే ఉంటారు. బిగ్ బాస్ నేనేం పాపం చేశాను, నన్ను చెత్త కుప్పలు పడేయండి బిగ్ బాస్, మీరు ఇంత ఘోరం చేశారు బిగ్ బాస్ అని అంటాడు. సుమన్ అన్న అబ్బా తినన్నా తిను బాగా తిను అని అంటారు. సంజన రమ్యకు తినిపిస్తుంటుంది. ఇమాన్యుయల్ సంజన వాళ్ళు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఇమాన్యుయల్ నోట్లో బోండేసేసి వస్తుంది. డెమన్ ఆశ ఇద్దరు గొడవ పడతాడు. ఆయిష గొడవ పడతాడు. అరే అది నిన్న కడిగింది ఆమె కడిగింది ఇది అని చెప్తుంటారు. అయితే నా వల్ల కాదురా అంటే ఇంకా ఊక డెమాన్ నువ్వు ఎప్పుడు నాతోనే గొడవ పడతావు, ఎప్పుడు నీకు నాదే ప్రాబ్లం, నువ్వు గప్ప కామోష్ ఉండు అని అంటది. ఎందుకు ఇట్లా ఆలోచిస్తారా నాయన అని అంటాడు. అది ఆలోచిస్తూ సంజన రేమ ఇంకా సంజన దొంగతనం చేయాలనుకుంటే ఈ దొంగతనాలు చేయాలని అనుకుంటుంటే ఈ దొంగతనాలు చేయొచ్చు కదా మాట్లాడుతుంటే అది చాలా ఫన్ అనిపిస్తుంది నాకు. రియల్ చాలా మస్తు అనిపించింది. తర్వాత ఇంకా సంజన వీళ్ళు ఫన్ చాలా ఫన్ ఉంటుంది. అయితే 2.0 సంజన అని అంటారు. ఆయిషా రామ్ ఇద్దరు మొత్తం ఇక్కడ ఎవరు నిన్ను మాట్లాడేవారా అంటారు. దివ్య అంటది రామ్ సేఫ్ గేమ్ ఆడడానికే సేవింగ్ చేయడానికి అట్లా చేస్తుంటాడు ఏంటని భరణి గారు చెప్తారు. భరణి గారు ఉంటారు, అరే వాళ్ళు మాట్లాడుతున్నారు మధ్యలో ఊకురా, మధ్యలో మాట్లాడి నువ్వు బ్యాడ్ కాకు అది ఇది అంటే నేనేం మాట్లాడాను అని రామ్ కొంచెం ఆయనకి ఎట్లా మాట్లాడదు. దివ్య కళ్యాణ్ వీళ్ళు మాట్లాడుకుంటుంటారు. అరే గొడవలు పెట్టడానికి వచ్చిందారా, గొడవల కోసమే ఏదైనారా ఈమె అని మాట్లాడుకుంటారు. చూసినాక సాయి ఈమె మాట్లాడుకుంటారు. ఈమె మెంటాలిటీ వేరే ఉంది ఇది అని అంటే ఆమె గొడవల కోసమే వచ్చింది, గొడవలు పడడానికే వచ్చింది వీడికి అని మాట్లాడుతుంటాడు. అయితే సుమన్ భరణి అన్న అంటాడు, నువ్వే తింటావు కొంచెమని భరణి అన్నకు పెట్టాలనిపించలే అన్న అనిపించింది అన్న, అందరికి పెట్టాలనిపించింది కానీ పెట్టలే అంటే రామ్ భరణి వీళ్ళిద్దరు ఇంకా చెప్పాను కదా ఇది మాట్లాడతారు. ఇమాన్యుయల్ అగ్రిమెంట్ చపాతీ చేస్తూ ఇంకా లాగుతుంటే ఇంకా ఆర్గ్యుమెంట్లు ఇంకా ఎక్కువవుతుంటాయి. అలానే ఉంటుంది చపాతీలాగానే ఆర్గ్యుమెంట్లు కూడా ఫుల్ ఫుల్ లాగైపోతుంటాయి. చపాతీలాగా సాగదీయకపోతే బాగుంటుంది. రమ్య సుమన్ అన్న నైట్ పిజ్జా వద్దు, కొంచెం రైస్ చికెన్ కొంచెం ఐస్ క్రీమ్ పంపించండి అంటే మళ్ళీ అంత పంపిస్తాడు. ఎందుకంటే చాలా తినేసాము, అమ్మో చికెన్ జాయింట్స్ అవన్నీ ఏమొద్దు, చిన్నగా ఎగ్ బిర్యానీ ఒకటి పంపించండి అని అంటారు. ఇంకా భరణి దివ్య ఇద్దరు మాట్లాడుకుంటారు. రీతు నామినేట్ చేసినాక కూడా నువ్వు రీతుతో నాకు క్లోజ్గా ఉండడం నాకు నచ్చలేదు అది ఇది మాట్లాడుతుంటారు భరణి రమ్య, భరణి గారు రమ్య. అయితే ఇంక అప్పుడు భరణి రమ్య మాట్లాడుతుంది. రమ్య ఏమంటుంది, మీకు మీరే అనుకుంటారా, మీకు మీరే మాట్లాడుకుంటారా, నాకు చెప్పొచ్చు కదా, నువ్వు ఇట్లా ఉండకు అట్లా ఉండు ఇది అది అని చెప్పొచ్చు కదా, మీరు నాకు చెప్పరు, ఏమనంటే గొడవ పడతారు, ఏమనంటే అరుస్తారు అదే అని మాట్లాడుతుంటారు. అదైతే హైలైట్ అనిపించింది నాకు నిజంగా. వచ్చిన తర్వాత ఏడుస్తుంటుంది రమ్య, ఏడుస్తుంది, దివ్య ఏడుస్తుంది. దివ్య ఏడ్చిన తర్వాత కొంచెంసేపు భరణి గారు ఏడవకండి, మీరు ఏడుస్తే నాకు బాధ అనిపిస్తుంది, ఏడవకండి ఏడవకండి అని ఏడుస్తుంటే వీళ్ళు పంచుంటారు. ఫుడ్ వచ్చింది, ఫుడ్ గురించి మాట్లాడు. ఇమాన్యుయల్ చికెన్ ఇవన్నీ వస్తే బిగ్ బాస్ నన్ను చెత్తకుప్పల నుంచి తీసుకొచ్చారు, ఆ బిగ్ బాస్ ఎందుకు బిగ్ బాస్ నన్ను ఇంతగానం చేస్తున్నారు, ఇంతగానం వాళ్ళు చేస్తున్నారు, చికెన్ నాకు కావాలి బిగ్ బాస్, చికెన్ నాకు కావాలి, చికెన్ నాకు కావాలని మాట్లాడతారు. తర్వాత వీళ్ళిద్దరు అయిపోతుంది. అయినాక వీళ్ళు ఇంకా అందరూ మాట్లాడు కెప్టెన్, ఇంకా అందరూ కెప్టెన్ అంటే కెప్టెన్కి చెప్పొచ్చు కదా ఈ విషయము, నిద్ర విషయం అంటే కెప్టెన్ మాట్లాడుతున్నాం, కెప్టెన్ గురించి ఎవరికి చెప్పాలని అంటారు. అదైతే ఫన్. ఇంకా ఐదుగురిని సెలెక్ట్ చేసుకోవాలి బిగ్ బాస్ ఏమంటే రాయల్స్ని మేము 5 స్టార్స్ని మేము చూసాము, 5 స్టార్ గొడవలు ఇవన్నీ అంటే చక్కగా నిశ్చితంగా ఉండి మేము గొడవలు అన్నీ చూసినాం, చాలా బాగా ఆడుతున్నారు వీళ్ళు. ఐదుగురు అంటే ఐదుగురు ఆరుగురు నిఖిల్ తప్ప అందరూ కెప్టెన్సీ టాస్క్ నిఖిల్కి ఎందుకంటే అలా టాస్క్ ఉంది కాబట్టి నిఖిల్ తప్ప అంటే అవతల వాళ్ళని ఎవరైనా సెలెక్ట్ చేస్తారు. దివ్యని, భరణి, తనుజని, సుమనన్నని, సంజయని వీళ్ళని చేసుకుంటారు. అయినాక అష్కర్ రీతు, ఆయుష రీతు ఇద్దరు, అరే నన్ను ఎందుకు అంటే నీ గేమ్ నాకు నచ్చలేదు రీతు, నువ్వు ఫాల్స్ ఆడుతావు అదే ఆడుతావు, నీ గేమ్ అసలు నాకు నచ్చలేదు రీతు అని మాట్లాడుతుంటుంది. ఏం చేస్తాం, రీతు ఇద్దరు కామేసి వెళ్ళిపోతారు. ఫస్ట్ ఫస్ట్ టాస్క్ వాళ్ళ మధ్యలో గుంజడం, వాళ్ళు గట్టి పోటీ ఉన్నారు. ఏడా ఫస్ట్ ఫస్ట్ భరణి గారిని తీసేసారు, భరణి గారి తర్వాత వీళ్ళందరూ దివ్యని తీసేసారు. ఫస్ట్ ఫస్ట్ టాస్క్ వాళ్ళు ఫస్ట్ అయినారు, ఫస్ట్ భరణి ఎలిమినేట్ చేశారు. సెకండ్ టాస్క్లో దివ్యని ఎలిమినేట్ చేశారు. థర్డ్ టాస్క్లో ఎవరిని, ఒక నిమిషం ఆగండి చెప్తా, ఒక నిమిషం రాసిన, తనుజని ఎలిమినేట్ సంజయని ఎలిమినేట్ చేశారు. ఫోర్త్లోనే తనుజని ఎలిమినేట్ చేశారు. తనుజ ఎలిమినేట్ చేశాక సుమనన్న మాత్రం ఇచ్చి పడేసింది అనుకోండి గేమ్లో హైలైట్ సుమనన్న ఆయాసం అట్లా వచ్చి ఆపుతారు అందరు, ఆపి కొంచెంసేపు అయినాక మళ్ళీ థర్డ్లో సిక్స్త్ టైంలో అందరికీ సుమనన్న వీళ్ళందరూ ఉంటారు. అప్పుడు ఇప్పుడు కెప్టెన్సీ కంటెంట్ ఎవరు అంటే మాధురి గారు, రమ్య, ఆయిష, సుమనన్న, గౌరవ్, సాయి వీళ్ళ ఆరుగురు కెప్టెన్సీ టాస్క్లు ఇప్పుడు ఆడతారు. కెప్టెన్ ఎవరు అయ్యారో కూడా మనకు తెలుసు, మనం చెప్తాం. తర్వాత వీళ్ళు ఆడతారు సూపర్గా. అయినా గౌరవ్ ఏదో గౌరవ్ ఒక విషయం చెప్తే తను అంటే ఎందుకు అరుస్తున్నావు, ఎలిమినేట్ చేస్తావు ఎందుకు అరుస్తున్నావు అని అంతగానో గొడవ ఆడతారు. కామేష్ చెప్తే పాపం గౌరవ్ని ఫుల్గా అనిపించింది. తనుజ, రీతు, భరణి, దివ్య వీళ్ళు మాట్లాడుకుంటుంటారు. తనుజ, కళ్యాణ్, భరణి, దివ్య మాట్లాడుతుంటారు. వాళ్ళు కరెక్ట్ గేమ్ అంటే కోసేపు నిఖిల్ వచ్చి గేమ్ నువ్వు ఇట్లా మార్చడం ఇంకా బాగుండేది కదా అని మాట్లాడుతుంటారు కళ్యాణ్. అయితే ఏమో నేను అట్లనే అనుకున్నాను అంటారు. చాలా స్ట్రాటజీస్ ఉన్నాయి భరణి గారు, వీళ్ళు చాలా గేమ్స్ వాళ్ళు ఆడుతున్నారని వీళ్ళు మాట్లాడారు. గోల్డ్ స్టార్ ఇమాన్యుల్, సంజన ఇమాన్యుల్ మాట్లాడుతుంటారు. నేను నన్ను ఎందుకు తీసుకోవాలంటే నువ్వు గోల్డ్ స్టార్ కాబట్టి నిన్ను తీసుకోవాలని సంజన అంటది. ఏం గోల్డ్ స్టార్ నాకు అర్థం కాలేదు, నన్ను నేను తీసుకుంటే అయిపోతుండే కదా అని భరణి అంటుంటే సాయిది అంటే అవునా అంటే ఆయిష ఫుల్ నవ్వుతారు. డెమాన్ రమ్య డెమాన్ మాట్లాడుకుంటుంటే మాట్లాడుకుంటారు. నేను ఇక్కడ నుంచి లేచిపోతున్నా మాధురి గారు ఇక్కడ నుంచి లేచిపోవాలన్నా ఏంది ఇది అంటే లవ్ గురించి మాట్లాడుతుంటారు. వాళ్ళు బయట లవ్ అట్లాంటి విషయాల గురించి మాట్లాడుతుంటారు. వద్దు అవి ఎందుకు అని అంటే ఈమె దివ్యనే సారీ రీతుని ఎలిమినేట్ చేయాలని ఫిక్స్ అయ్యి ఉన్నారు. ఎలిమినేట్ పంపించాలి, రీతుని పంపించాలని ఒక రీతు మీద బాగా గడిచి పెట్టుకొని ఈమె డెమాన్కి సైట్ వస్తుంది. మళ్ళీ చూడాలి ఏమవుతుంది డెమాన్, మళ్ళీ ఏమవుతుందో డెమాన్ గురించి కూడా చూడాలి. ఇక్కడ మాధురి ఇంకా ఏ నేను వెళ్ళిపోవాలని నీకు పిచ్చా ఇది ఇది అని మాట్లాడతారు. తనుజ రీతు తనుజ వాళ్ళు సాయి చెప్తుంటాడు వీళ్ళు డెమాన్ నుంచి లేదు అని రమ్య నుంచి ఉంది, డెమాన్ని లవ్ చేయాలనుకుంటుంది అంటే ఇక్కడ ట్రాక్ పెట్టుకుందామని అనుకుంటుంది. అది ఏదంటే అవును కాదు రీతు కావాలని అట్లా చేస్తుంది ఆమె తెలిసిందే. తెలిసిన తర్వాత అందరు లోపల మాట్లాడతారు. లోపల కళ్యాణ్, డెమాన్, రీతు వీళ్ళు మాట్లాడుకుంటూ రీతు ఇమాన్యుల్ మాట్లాడుకుంటున్నప్పుడు 3 సార్లు వస్తే గుసగుసలు పెట్టకండి అని అందరి పేర్లు అంటాడు. పేర్లు అన్నప్పుడు అందరి పేర్లు అంటుంటే తను ఏ ఇమాన్యుల్ మూడు సార్లు వచ్చింది వెళ్ళిపోను ఏంది గొడవ మేము నిద్రపోవడం అని అంటారు. ఏంది బాబు 3 సార్లు వచ్చింది అని అందరు నవ్వుతుంటారు. వెళ్ళిపోరా వెళ్ళిపో ఇమాన్యుల్ అంటే నువ్వు వెళ్ళిపో రీతు వెళ్ళిపో వెళ్ళిపో తర్వాత మాట్లాడుతుంటే తర్వాత ఇంకా డే అయిపోతే 39 డే మా బావ మనోమహల్ దెబ్బ పడాయి మావా బావా పాట వచ్చింది. రీతు డెమాన్ మాట్లాడుకుంటుంటారు. అదే మాధురి గారు నేను డెమాన్ బాత్రూంలో ఉంటాడు. మాధురి గారు నువ్వు నన్ను సేవ్ చేస్తే నువ్వు మాధురి ఏమితో మాట్లాడకపోతా అంటే అవునా అంటే అవునరా అన్నది అని చెప్తాడు. చెప్పిన తర్వాత ఓకే నేను అయినా నేను వద్దని చేసిన భరణి గారు కూడా చెప్పిందంట అట్లానే చెప్పిందంటే మళ్ళీ అట్లే చెప్పాను కదరా నేను అని అంటాడు. అయినాక రీతు వచ్చి హగ్ చేసుకొని అంటది, ఏంటిరా బాబు దేవుడా ఏంది ఇది అని అంటారు. ఇంకా వాళ్ళు నవ్వుతుంటారు. ఇంకా సాయి గొడవ దాని గురించి చెప్తుంటారు గేమ్ గురించి. అయినాక గౌరవ్ సూపర్ సూపర్ నీ వల్లనే గేమ్ గెలిచాము గౌరవ్ అని అంటే గేమ్ గెలిచినారు. గేమ్ గెలిచిన తర్వాత వాళ్ళు నీ వల్లనే గెలిచామని చెప్తారు. అది హైలైట్ అనిపించింది. ఇంకా ఆయిష అంటే మీరు ఇద్దరు హగ్ చేసుకుంటే హగ్ చేసుకుని లిఫ్ట్ లిఫ్ట్ తీసుకుంటారు, అది ఫుల్ నవ్వొస్తుంది, ఫుల్ నవ్వొస్తుంది. తర్వాత ఇమాన్యుయల్ రీతు అరే ఆ అమ్మాయి నా మీద కావాలని కోపం చూపిస్తుంది, ఎక్కడున్న కోపాన్ని చూపిస్తుంది అని మళ్ళీ తను చేతులు ఇద్దరు అరే నాకు ఫుల్ నిద్ర డీప్ నిద్రలో ఉన్నారా, నాకు మళ్ళీ తర్వాత ఎంతసేపు నిద్ర పట్టలేదు, నా గురించి కూడా ఆలోచించరా అంటారు. తర్వాత వీళ్ళు అయిపోయింది. ఇమాన్యుయల్ గౌరవ్ వీళ్ళిద్దరు జిమ్ చేస్తుంటారు, చైర్లతో జిమ్ చేస్తుంటారు. అయినాక తనుజ డెమాన్ని పిలిచి దివ్యని పిలిచి కావాలని ఫుడ్ గట్టిగా అను తినిపియాలా, ఫుడ్ గట్టిగా అనురా గట్టిగా అను అని అని ఇంకా వాళ్ళు అట్లా చేస్తుంటే అది ఫన్ అనిపించింది నాకు, అది ఫుల్ ఫన్ అనిపించింది. తర్వాత వాళ్ళు ఇంకా ఎవరి ఇష్టం వాళ్ళది. ఇంకా తర్వాత వాళ్ళు తినిపించిన అయినాక ఇదే నాకు నచ్చదు అని గొడవ ఆడుతుంటారు, అది గొడవ అయిపోతుంది. తర్వాత అపరిచితుడు టాస్క్ అది చేస్తుంటారు, వాళ్ళే చేస్తుంటారు. ఇమాన్యుయల్, రమ్య, నిఖిల్ వీళ్ళు టాస్క్ చేస్తుంటారు. వాళ్ళు నాకు ఒక లవ్ లెటర్ కూడా రాయలేవు ఏంది అని అంటారు. వీళ్ళిద్దరు టాస్క్ అయితే హైలైట్ అనిపించింది, చాలా బాగా అనిపించింది, నాకైతే బాగా అనిపించింది. ఓకే ఇమాన్యుయల్ అయితే ఏడైనా ఇచ్చి పడేసారు అనుకోండి, అదైతే సూపర్ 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 నచ్చింది. మీకేమనిపించిందో కూడా ప్లీజ్ కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చుతాను ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. Bye friends.